Welcome to Prajaa TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
25 వార్డులలో ఉన్నటువంటి సమస్యలు, నీటి సమస్యలు, కాలువల సమస్యలు, రోడ్ల సమస్యలు, కుక్కల సమస్యలు, రోడ్డుపై ఆవులు తిరుగుతున్నటువంటి సమస్యలు పరిష్కరించాలి. 25 వార్డులో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించాలి. నీటి సమస్య పరిష్కరించాలి. నీటి సమస్యలు పరిష్కరించాలి. నీటి సమస్యలు పరిష్కరించాలి. మౌలిక సదుపాయాలు కల్పించాలి. మౌలిక సదుపాయాలు కల్పించాలి. మౌలిక సదుపాయాలు వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. మాట్లాడతారు. గుత్తి మున్సిపాలిటీ ఏర్పడి ఇప్పటికి దగ్గర దగ్గర 15 సంవత్సరాలు దగ్గర దగ్గరకు వచ్చేసింది. అంటే టీడీపీ వాళ్ళు 5, వైఎస్ఆర్ వాళ్ళు ఒక 5, 10 సంవత్సరాలు. ఇప్పుడు ఇంకా టీడీపీ వైఎస్ఆర్ది నడుస్తుంది. అంటే 10 సంవత్సరాల యొక్క మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి సమస్యల్ని ఎక్కడ వేసినా అక్కడే, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అని చెప్పి మరి గుత్తి పట్టణంలో ఉన్నటువంటి పౌర సమాజం అంతా కూడా కోడై కూస్తున్నది. మరి గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ యొక్క మున్సిపాలిటీ అయిన తర్వాత, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో 100 కోట్ల రూపాయలు నీటి సమస్యకై కేటాయిస్తే అది సరిపోలేదని చెప్పి మళ్ళా ఏది వచ్చేసింది 170 కోట్లు అని చెప్పి టీడీపీ మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత 170 కోట్లతో మరి ప్రాజెక్టు తెచ్చి అది ఎక్కడ పెనకచర్ల డ్యాము నుండి మరి అక్కడ గుత్తి అనంతపురం రోడ్డు హైవేకి సంబంధించినటువంటి అక్కడ పెద్ద పెద్ద ట్యాంకులు నిర్మించి మధ్యలోనే ఆగిపోయింది. మరి గుత్తిలో మరి ఇప్పటికి కూడా ఈ వర్షాకాలంలో కూడా నీటి సమస్య తీరడం లేదు. 15 రోజులకు ఒకేసారి వస్తున్నది. మరి ఇంతకుముందు మళ్ళీ అదే పెద్ద ఎత్తున టీడీపీ వామపక్ష పార్టీలు మరి కుల సంఘాలు అన్నీ కలిసి మరి మా రాష్ట్ర నాయకులు జగదీష్ అన్న గారు, టీడీపీ నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ కలిసి చేసినప్పుడు ఏం చెప్పారు? మరి వెంటనే కలెక్టర్ గారు కూడా స్పందించి ఒక 50 లక్షల రూపాయలు నీటి సమస్య తీర్చాలని చెప్పి 50 లక్షల రూపాయలు ఇస్తే మరి బోర్లు వేసినటువంటి ఈ యొక్క బోర్లు ఎక్కడ పోయినాయి? ఇదంతా పెద్ద మరి గోల్మాల్ జరిగింది, స్కామ్ జరిగింది. 50 లక్షల రూపాయలు ఎక్కడ బోర్లు వేసినారు? ఈ యొక్క వైఎస్ఆర్ కౌన్సిలర్లు అయితేనేమి, వైఎస్ఆర్ కమిషన్ చైర్పర్సన్ అయితేనేమి, మరి దానిని లెక్కల్లే పక్కల్లే, ఎవరు అడిగేది ఎవరులే. నువ్వు తిన్నావంటే నువ్వు తింటే నిన్ను ఎత్తితే నాకెత్తుతారు, నువ్వు తిన్నావంటే నువ్వు తిన్నావని చెప్పి కొట్లాడుతారు. కాబట్టి ఎవరు తినేది అట్లే అట్లే నిలిచిపోయింది. మరి ఈరోజు మళ్ళా వచ్చేసి, ఎందుకంటే నీటి సమస్య 10 సంవత్సరాల నుండి అంటే పంచాయతీ ఉన్నప్పుడు రోజు మార్చి రోజు 3 రోజులు కోతురు, 4 రోజులు కోతురు పంచాయతీ దాంట్లో వస్తాండా. మున్సిపాలిటీ అయిన తర్వాత 15 రోజులకు ఒక్కసారి మరి నీటి సౌకర్యం కల్పిస్తున్నటువంటి ఈ యొక్క మున్సిపాలిటీ ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజల్ని మరి మభ్య పెడుతున్నారు వీళ్ళు. అందుకనే మళ్ళీ 170 కోట్లు పోయింది. ఇప్పుడు వచ్చేసి 270 కోట్ల రూపాయలు శాంక్షన్ అయిందని చెప్పి అధికార పూర్వకంగా పేపర్లలో కూడా మనం చూసాం. మరి ఈరోజు చూస్తే 6 నెలలు అయింది ఆ డబ్బులు కూడా వచ్చి. మరి దానికి సంబంధించి కమిషనర్ గారు కానీ ఎమ్మెల్యేలు గారి మరి ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్ చైర్పర్సన్ అయితేనేమి ఎవరు పట్టించుకోవడంలే. అంటే ఏమి గుత్తలు ఒకటి రావాలా, నీటి గుత్తల కంటే నీళ్ళే రావడంలే, నీటి గుత్తలకి పోయి వసూలు చేయాలని చూస్తారు. మరి ఇంటి పన్నులు, మరి ఎక్కడ పడితే అక్కడ కబ్జాలు. మరి గుత్తిలో ఉన్నటువంటి తాడపత్రిలో చూసినామా మనం పోయి ఎక్కడ పెట్టుకోవాలంటే అక్కడ బండ్లు పెట్టుకోవడానికి ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోవడానికి ప్లేసులు ఉన్నాయి, స్థలం ఉంది. మన గుత్తిలో ఎంత పెద్ద మున్సిపాలిటీ అయింది, హైవే రోడ్ ఉంది, 63 హైవే ఉంది, 67 హైవే ఉంది. ఇన్ని హైవేలు ఇంత పెద్ద ఇది పెట్టుకొని ఎక్కడ కానీ బండ్లు నిలబెట్టాలంటే పెద్ద సమస్య అయిపోయింది మాకి. మరి ఇలాంటి మున్సిపాలిటీ మరి 10 సంవత్సరాల నుండి అయినా కానీ కేంద్ర ప్రభుత్వం నుండి మరి మంచి నంబర్ 2 అయితే గిన 80 కోట్లు, 90 కోట్లు, 100 కోట్ల రూపాయలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. అంటే ఈ ఎంకరేజ్మెంట్కి కానీ డెవలప్మెంట్కి కానీ ఇంతవరకు ఆ డబ్బులు రావడం లేదు. ఉన్న డబ్బులే జీతాలకే సరిపోతున్నాయి, మాకి లేవు అని చెప్పి అంటున్నారు. మరి ఈ నిన్న జరిగినటువంటి కౌన్సిలింగ్ మీటింగ్లో ఏం మాట్లాడారు? ఏమీ మాట్లాడలే. వాళ్ళు మాట్లాడితే ఏమన్నా పనులు చేసి పెడితే మళ్ళా మా టీడీపీ పార్టీకి పేరు వస్తుందేమో అని వాళ్ళు ఊరుకున్నారు. మొన్న మాట్లాడినారు, బడ్జెట్ ఎంత ఉంది, ఏం కథ, ఎస్సీ సబ్ ప్లాన్ నిధులు అసలుకే లేవు. అంటే ఇప్పుడు కోట అంటే గుత్తి కోట పై నుండి వస్తున్నటువంటి నీళ్లు ఇక్కడ మళ్ళా సినిమా వెనకల నుండి కురవగిరి చర్చి ఘాట్ నుండి మరి మార్కెట్లో పడి ఇప్పుడు టమోటా మార్కెట్ ఘాట్ నుండి డివిఆర్ లాడ్జ్ వరకు వచ్చి ఈ హైవేలో శివసాగర్ హోటల్ కాడ నీళ్ళు అయి పారుతున్నాయి. మరి ఇక్కడిక్కడ వాళ్ళకు ఉన్నటువంటి అవకాశాల్లో మాత్రమే మంచిగా సైడ్ వాళ్ళు కట్టి డ్రైనేజీలు పెట్టినారు. కానీ మళ్ళీ అక్కడ ఎస్సీ కాలనీ, కురవ కాలనీకి సంబంధించినటువంటి మళ్ళా ఈ డ్రైనేజీలు కానీ ఏం కానీ కట్టడం లేదు. అంటే ఏమని అప్పుడు అర్థం? మరి ఇప్పుడు ఉన్నటువంటి డ్రైనేజీకి సంబంధించి ఆ వాళ్ళు ఆ సైడ్ వాళ్ళు కట్టినారు. ఎక్కడ శాంతిప్రియ హాస్పిటల్ దగ్గర మరి సైడ్ వాళ్ళతో అది అట్లే కిందికి వచ్చేసింది. దానికి సంబంధించినటువంటి పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సాధించుకోవడం తప్ప మిగతావి మాకి పనులు జరగాలంటే కష్టం అయిపోయినాయి. మరి అదే విధంగా 100 మందికి 1000 అప్లికేషన్లు ఇక్కడ ఇంటి సమస్యల పైన పెట్టాం. మరి ఆ రోజు పెద్ద ఎత్తున 1000 మందితో ఇక్కడ ధర్నా పెట్టాం. పెట్టినప్పుడు ఏం చెప్పినారు, మేమంతా ఆన్లైన్లో మరి ఎక్కించి పెట్టినాం, మరి ఎప్పుడు పడితే అప్పుడు మీకు ఇది వార్డుల వారీగా మేము దీనికి వార్డుల వారిగా దీన్ని అంతా పంపిస్తాం సచివాలయాలకి అని చెప్పి చెప్పినారు. అయినా కానీ అది ఇంతవరకు లేదు. మేము మొన్న అడిగినాం. మరి ఆ లిస్ట్ కూడా తీసుకొని 1000 మందితో వచ్చే సోమవారం పెద్ద ఎత్తున ఎంఆర్ఓ ఆఫీస్ ముందర కూడా ముట్టడిచ్చి దాన్ని పెద్ద ఎత్తున జయప్రదం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇవన్నిటిపైన కూడా చర్యలు తీసుకోవాలని. ఇప్పుడు కోతులు, ఇంతకుముందు గంగిరెడ్డి గారు ఉన్నప్పుడు ఆవులు పనుకోవడంలే, ఆవుల్ని కూడా అక్కడ తోలుతామంటండ్రి. ఇప్పుడు ఆవులు విచ్చలు విడిగా ఉన్నాయి. ఎక్కడి నుండి గాంధీ చౌక్ నుండి చత్రమిట్ట వరకు ఆవులు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి, పడి సస్తున్నారు. ఈ విషయాలన్నీ కూడా గుర్తు పెట్టుకొని కమిషనర్ గారు బాగా పనిచేస్తారని మేము గతంలో కూడా ఆయన్ని సన్మానించాం. కానీ ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది కాబట్టి మళ్ళా కూడా మేము తెలియజేస్తున్నాం. ఏమో మేము పెద్ద ఎత్తున చేయాల, ఈ ముట్టడించాల. రాజు రమేష్, మనం వచ్చిన దానిపైన మాట్లాడదాము. అవి కూడా కుక్కలు ఇవన్నీ రాసినాము. ఇప్పుడు మేము వచ్చేసి 25 వార్డులలో ఉన్నటువంటి సమస్యలు, కాలువలు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, నీళ్ళు అయితేనేమి, ఇవన్నీ కూడా ఇది ఉంది. అదొకటి గతంలో 170 కోట్లతో మధ్యలో వర్క్ చేసి వదిలిపెట్టేసినారు ట్యాంక్ వాటర్ స్కీమ్. ఆ స్కీమ్ను అంటే మళ్ళీ 250 కోట్లు, 270 కోట్లు అని చెప్పి పేపర్లో కూడా వచ్చింది. ఇదే దానిపైన 6 నెలల ఇది కూడా వచ్చి మరి ఇంతవరకు దానిపైన ఎటువంటి చర్యలే లేవు. మన కౌన్సిలింగ్ మీటింగ్లో కూడా ఏం మాట్లాడలేకపోయినారు. వాళ్ళు మాట్లాడి కౌన్సిలర్లు మేమైతే టీడీపీకి పేరు వస్తుందేమో అన్నట్లు వాళ్ళు ఏం అడగలేకున్నారు. ఖాళీ అని వేసిండ్రి కౌన్సిలింగ్ ఉంది బడ్జెట్ ఎక్కడ కాలువలు ఇప్పుడు డ్రైనేజ్ ఉంది, పెద్ద వంక కాలువ, దాన్ని ఎట్లా చేయాలని ఉన్నారు మాకు ఒకసారి తెలియజేయాల.
ఇక్కడ చూడు.
ఎందుకంటే అది వంక కాలువ కాదు. కోటపై నుండి చర్చి కాటు నుండి కురవగేరి ఎస్సీ కాలనీ మార్కెట్ కాటి వరకు.